హలో కడప అందరికీ నమస్తే. మన రాయలసీమలో బుడ్డా వెంగళరెడ్డి గారి గురించి ఎంతమందికి తెలుసు? ఆయన గురించి ఇప్పుడు ఎంతో కొంత ఈ రేనాడు ఏరియా వాళ్ళకు చాలా బాగా తెలుస్తుంది. రేనాడు అంటే ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, కోవెలకుంట్ల ఈ ఏరియా అనమాట. ఈ ఏరియా వాళ్ళకు అంత ఇంత తెలిసే ఛాన్స్ ఉంది. మిగతా రాయలసీమలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. అసలు ఈ బుడ్డా వెంగళరెడ్డి ఎవరు, ఆయన ఏం చేసినాడు, ఆయన మన రాయలసీమ పైన ఎలాంటి ప్రభావం చూపించినాడు? ఏకంగా బ్రిటిష్ వాళ్ళే ఆయన్ను మద్రాసుకు పిలిపించి ఆయనకు బంగారు పతకాన్ని బహూకరించినారు ఆయన చేసిన సేవ వలన. మన కడపలోనే ఆయన గురించి ఎంతమందికి తెలుసో ఒకసారి టెస్ట్ అయితే చేద్దాం. వెంగళరెడ్డి గారి గురించి తెలుసా మీకు?
బుడ్డా వెంగళరెడ్డి నాకేం తెలియదు. బుడ్డా వెంగళరెడ్డి.
అనే పేరు వినలేదా ఇప్పుడు?
ఓకే.
సార్, బుడ్డా వెంగళరెడ్డి గారి గురించి తెలుసా మీకు?
తెలియదు.
సార్, బుడ్డా వెంగళరెడ్డి అనే పేరు విన్నారు ఎప్పుడన్నా?
బుడ్డా వెంగళరెడ్డి తెలియదు.
సార్, మన రాయలసీమ ప్రాంతంలో బుడ్డా వెంగళరెడ్డి గారిని మీకు తెలుసా?
నా వయసు 64 ఏళ్ళు. బుడ్డా వెంగళరెడ్డి ఇప్పుడు దాదాపు 100 సంవత్సరాల కిందట ఆయన పేరు విన్నాను. మంచి స్వాతంత్ర సమరయోధుడు, దానపరుడు. తన ఆస్తులన్నిటికూ ఆయన ప్రజాసేవకే, ప్రజల కోసమే ఆయన అర్పించినాడు.
బుడ్డా వెంగళరెడ్డి అని చెప్పేసి మన రాయలసీమ ప్రాంతంలో ఒక ప్రముఖమైన వ్యక్తి. పేరు విన్నారా ఏమో?
వెంగళరెడ్డి పేరు విన్నాం.
ఆయన గురించి తెలుసా సార్ ఏమన్నా?
పేరు అయితే విన్నాను.
ఆయన గురించి ఏమన్నా
సమరయోధుడు కదా ఆయన.
పేరు విన్నాను కానీ పూర్తి స్థాయిలో ఆయన గురించి నాకు తెలియదు.
ఆయన గురించి విన్నాను, బట్ ఆయన ఏం చేస్తారు, ఏం కదా, ఏం చేశారనే విషయం అయితే మటుకు తెలియదు. పేరైతే చాలాసార్లు విన్నాను.
అటువంటి బుడ్డా వెంగళరెడ్డి గారి గురించి మనం తప్పకుండా తెలుసుకోవాలి. అందుకోసమే ఆయన గురించి పూర్తి సమాచారంతో ఈ నెల 19వ తేదీన మన యూట్యూబ్ ఛానల్లో వీడియో రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే మన KADAPA REPORTER YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ కొట్టండి. ముందుగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వీడియో పెట్టగానే సమాచారం మీకు అందుతుంది.